హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాళ వీడియోలో మందార పూల మొక్కలకి వచ్చే పెస్ట్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనే దాని గురించి డీటెయిల్గా ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మందార పూలు ఎక్కువగా బాగా పుయ్యాలి అంటే ఏం చేయాలి, ఆకులు ఇప్పుడు రాలే టైం కదా, మళ్ళీ కొత్త చిగురు వచ్చే టైంలో ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాలి అనే దాని గురించి డీటెయిల్గా ఇవాళ వీడియోలో మీకు తెలియజేస్తానండి. ఇక్కడ చూపిస్తున్న మొక్క వచ్చేసి ఎల్లో కలర్ ముద్ద మందార పూల మొక్క అనమాట. ఇది తెచ్చిన కొత్తలో చాలా బాగా వచ్చిందండి, పువ్వులు అనేవి చాలా బాగా వచ్చినాయి అనమాట. ఈ మధ్యన మనకి ఆకులు రాలే సీజన్ కాబట్టి పాత ఆకులన్నీ బాగా రాలిపోయాయండి. మళ్ళీ కొత్త ఆకులు రావాలి కదా, కొత్త ఆకులు రావటానికి కొంచెం చాలా ఇబ్బంది పడే ఆకులన్నీ వస్తున్నాయి అనమాట. అంటే ఆకులు అనేవి చిన్న చిన్నగా వచ్చి అక్కడక్కడే ముడుచుకుపోతున్నాయి అనమాట. ఎందుకు ఇలా అవుతున్నాయి అని చెప్పి చూస్తే తీరా మొక్క పైన ఎక్కడ మనకి పెస్ట్ అనేది కనిపించట్లేదండి. కానీ ఆకులు కింద ఏదైనా చిన్న చిన్న మొగ్గలు వస్తున్నాయి కదా, ఆ మొగ్గల చివరినైతే ఈ విధంగా చిన్న చిన్నగా పెస్ట్ అనేది స్టార్ట్ అయిందనమాట. ఈ పేనుబంక అంటారు కదా, అలాంటిదనమాట. చీమలు ఉన్నాయి, అక్కడక్కడ కొన్ని చీమలు ఉన్నాయి. నేను మొన్న చూశాను చీమలు ఉన్నాయి. చీమల పౌడర్ ఏదైనా వేయాలి అని అనుకున్నాను కింద పాట్ల చుట్టూ. సో ఒకవేళ మీ దగ్గర ఏదైనా చీమలకి పౌడర్ ఉంటుంది కదండి, అలాంటిది ఏమైనా ఉంటే కనుక పాట్ల చుట్టూ వేసుకోవాలన్నమాట. కింద మట్టిలో ఎక్కువగా వేసుకోకూడదండి. మట్టిలో వేసుకోవడం వల్ల మట్టిలో ఉండే pH level అనేది తగ్గిపోద్ది. అందులో కూడా చాలా వరకు కెమికల్ అనేది ఉంటుంది కాబట్టి వెజిటబుల్ మొక్కలు అయితే అస్సలు వేసుకోవద్దు, పూల మొక్కలకైతే ఓకే కానీ. సో నేనైతే కింద వేసుకుంటాను అనమాట. చీమలు ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయో అక్కడ నుంచి కింద వేసుకుంటాను. చిన్నపిల్లలు కనుక ఉంటే జాగ్రత్తగా వేసుకోండి, అసలు వాడకుండా ఉంటే మంచిది అనుకుంటున్నాను. చిన్నపిల్లలు కనుక ఉంటే, అంటే ఆ ప్రదేశంలో చిన్నపిల్లలు ఏమన్నా తిరుగుతున్నారంటే ఒకవేళ తీసి గబుక్కున నోట్లో పెట్టుకుంటే కష్టం కదా, అది పాయిజన్ కాబట్టి. సో చిన్నపిల్లలు లేని వాళ్ళైతే మీరు ధైర్యంగా యూస్ చేసుకోవచ్చు. నేనైతే చీమల పౌడర్ని అయితే కింద వేసేస్తాను అనమాట కిందగా. సో చీమల పౌడరు ఏదంటే మీకు ఎక్కడికైనా సూపర్ మార్కెట్కి వెళ్ళినా కూడా దొరికేస్తుంది. ఏది కావాలి ఏంటని మీరు చూసుకొని తెచ్చుకోవచ్చు అనమాట. ఎవరికైనా కావాలంటే చెప్పండి, దాని గురించి డీటెయిల్గా ఇంకొక వీడియో అయితే చేస్తాను. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇప్పుడు కొత్తగా నాటుకున్న మొక్క అనమాట ఇది. సో ఇక్కడ చిగురు అనేది వచ్చేసింది, కానీ చిగురు అనేది చూస్తున్నారు కదా, చాలా చిన్నగా ఆకులన్నీ ముడుచుకుపోయినట్టు ఉన్నాయి అనమాట. సో ఆకులు అనేవి బాగా రావాలి అంటే మనం మంచి నైట్రోజన్ అనే ఫర్టిలైజర్ని మొక్కకి ఇవ్వాల్సి ఉంటుంది. కానీ నేను ఇక్కడ ముందుగా స్ప్రే చేద్దాం అంటే పెస్ట్ ఉంది కదా, పెస్ట్కి స్ప్రే అనేది రెడీ చేసుకుందాం అని చెప్పి స్ప్రే రెడీ చేసుకుంటున్నాను ఇక్కడ. సో నేనైతే ఈ స్ప్రేకి బేకింగ్ సోడాని అయితే వాడుతున్నానండి. మనకి కిచెన్లో ఉంటుంది కదా బేకింగ్ సోడా అని అంటారు కదా, మనం బజ్జీ బోండాలోకి దోశ పిండిలో కూడా వాడుకుంటారు కొంతమంది. సో నేనైతే వంటకి చాలా తక్కువ యూజ్ చేస్తాను బేకింగ్ సోడా అనేది. ఎక్కువగా నేను ఈ మొక్కలకి యూజ్ చేస్తాను అనమాట. బేకింగ్ సోడా ఒక టీ స్పూన్ దాకా వేసుకుని ఒక 1.5 టీ స్పూన్ దాకానేమో వైట్ వెనిగర్ వేసుకుంటున్నానండి. వీటి రెండింటి కాంబినేషన్ అనేది మనకి పెస్ట్ కంట్రోల్ని చాలా బాగా అయితే పెస్ట్ కంట్రోల్ చేస్తుంది. నీమ్ ఆయిల్ కన్నా కూడా బాగా పనిచేస్తుంది అనమాట. సో ఇక్కడ నేను 3 లీటర్ల దాకా నీళ్ళు తీసుకున్నానండి. 3 లీటర్ల నీళ్ళకి 1 టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా 1.5 టీ స్పూన్ దాకా వైట్ వెనిగర్ అనేది తీసుకున్నాను. వైట్ వెనిగర్ అనేది మనకి ఎక్కడైనా సూపర్ మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉంటుందండి. చైనీస్ ఫుడ్లోకి అది కూడా ఎక్కువగా వాడుతూ ఉంటారనమాట. అదే వెనిగర్ అండి, కిచెన్లో కూడా మనం వాడుకోవచ్చు ఈ వెనిగర్ని. అదే వెనిగర్ని నేను యూస్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఫైనల్గా ఒక బాటిల్లోకి అయితే ఈ వాటర్ని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్ప్రే బాటిల్లోకి అయితే దీన్ని నింపుకుంటున్నాను అనమాట. ఈ విధంగా కనుక మనం స్ప్రే చేస్తే పెస్ట్ అనేది అసలు మొక్కల దరిదాపు కూడా రాకుండా దూరంగా వెళ్తుంది అనమాట. అసలు మళ్ళీ అంటే ఒకేసారి స్ప్రే చేస్తే పోదండి, వారానికి ఒక 2 సార్లు 3 సార్లు స్ప్రే చేస్తూ ఉండాలన్నమాట. సో ముందుగా అయితే నేను వాటర్తో ఇది మొక్కనైతే కడిగేస్తున్నానండి. ఏ మొక్కకి పెస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందో అటువంటి మొక్కలకి మీరు డైరెక్ట్గా స్ప్రే చేస్తే వచ్చే ఫలితానికన్నా మనం ఈ విధంగా మొక్కని ఒకసారి ముందుగా బాగా కడిగేసుకోవాలండి. ఎక్కడైతే ఎక్కువగా పెస్ట్ ఉంటుందో అక్కడ చూసుకొని ఒకసారి బాగా కడిగేసుకున్న తర్వాత మీరు ఆ స్ప్రేని యూజ్ చేయాలి. ఇక్కడ నేను కడిగేస్తున్నాను మొక్కని బాగా, పేస్ట్ అనేది ఎక్కడెక్కడ ఉందో చూసుకొని అక్కడ అంతా ఎక్కువగా నీళ్ళు పోసి కొంచెం చేత్తో అవన్నీ తీసేసి కడిగేస్తున్నాను అనమాట. ఈ విధంగా కనుక మీరు మొక్కని కడిగేసుకోవడం వల్ల ఏంటంటే ఒక విధంగా పెస్ట్ కూడా కంట్రోల్ అయిపోతుంది. అలాగే మొక్కకు ఉన్న ఆకులు కూడా చాలా బాగా హెల్తీగా వస్తాయి అన్నమాట. మనం జనరల్గా మొక్కకు చూస్తాం కదా, నీళ్లు పోసుకుంటాం కదా, నీళ్లు పోసుకునేటప్పుడు పైన కూడా మొక్కల పైన అంత ఆకుల పైన అంతా కూడా మొక్కలకి నీళ్ళు అనేది ఇచ్చారనుకోండి మీరు, మొక్కలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉంటాయో. అలాగే ఆ ఆకు యొక్క ఎదుగుదల అనేది కూడా చాలా బాగుంటుంది అనమాట. అందుకే నేనైతే ఇక్కడ ముందుగా ఆ మొక్కని కడిగేసుకుంటున్నానండి. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ కనిపిస్తుంది చూడండి, చిన్నగా ఒక వైట్ మిలీబగ్ అనేది ఉందన్నమాట ఇందులో. సో దీన్ని కూడా మొత్తం పోయేటట్టుగా నేను స్ప్రే చేసేసుకుంటున్నాను అనమాట. దానిపైన డైరెక్ట్గానే స్ప్రే చేసేస్తున్నాను. సో ఈ విధంగా స్ప్రే చేయటం వల్ల ఏంటంటే మొక్కకి వచ్చిన పెస్ట్ కూడా తగ్గిపోతుంది. అలాగే ఆకులు కూడా చాలా బాగా ఫ్రెష్గా ఆకులు కూడా రావడానికి అయితే హెల్ప్ అవుతుంది అనమాట. ఈ వెనిగర్ అండ్ బేకింగ్ సోడా అనేది చాలా మొక్కలకి చాలా జనం యూస్ చేస్తూనే ఉంటారండి. కానీ నేనైతే మన గార్డెన్లో రెగ్యులర్గా యూస్ చేసే ఒకటి సొల్యూషన్ అంటే ఈ బేకింగ్ సోడా అలాగే వైట్ వెనిగర్ కూడా, వీటి రెండింటిని బాగా ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాను. అలాగే డెటాల్ వాటర్ కూడా నేను బాగా ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాను అనమాట. సో వీటినే నేను ఎక్కువగా పెస్ట్ కంట్రోల్కి వాడుతూ ఉంటానండి. బయట నుంచి చాలా తక్కువ అనమాట, ఏమి ఎక్కువగా తెప్పించుకోను నేను ఏమి అసలు. నీమ్ ఆయిల్ ఒకటి తెప్పించుకొని పెట్టుకుంటానండి. కానీ నీమ్ ఆయిల్ కొన్ని మొక్కలకి బాగా పనిచేస్తుంది, కొన్ని మొక్కలకైతే అస్సలు పనిచేయదు అనమాట. సో అలా కూడా అయింది. నీమ్ ఆయిల్ అనేది ఏంటంటే మనకి వాటర్లో మిక్స్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా మిక్స్ అవ్వదనమాట. అది మిక్స్ అవ్వటానికి చాలా టైం పట్టిద్ది అనమాట. అందుకే నేను నీమ్ ఆయిల్ తక్కువగా వాడతానండి. ఇలాంటి వాటిని ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇక్కడ మొత్తానికి ఈ విధంగా మొత్తం ప్రతి ఒక్క మొక్క ప్రతి ఒక్క మొగ్గకి చూసుకొని చూసుకొని కూడా నేను స్ప్రే చేశాను అనమాట. స్ప్రే చేసిన తర్వాత ఒక 1 అవర్ వదిలేసి మొక్కని చూపిస్తాను మీకు ఎలా ఉందో. నీట్గా మొత్తం అంతా కడిగేసరికి సగం పోతుందండి. ఏదైనా పెస్ట్ అయినా మొక్కని కడిగేసరికి సగం పోతుంది అనమాట. దానిపైన మళ్ళీ మనం స్ప్రే చేసుకుంటే ఉన్న పెస్ట్ అంతా కూడా పోతుంది అనమాట.
సో ఈ విధంగా మనకి పెస్ట్ కంట్రోల్ అయితే చేసేసుకున్నాం కదండి. ఈ విధంగా చూసుకొని పెస్ట్ కంట్రోల్ అనేది చేసుకోవాలన్నమాట. అప్పుడప్పుడు ఏదైనా చిన్న పెస్ట్ వచ్చి ఒక మొక్కకు అటాక్ అయిందన్నా కూడా దాన్ని తొలగించడం అనేది చాలా కష్టం అండి. అంత ఈజీగా అయితే పోదన్నమాట. ఇదైనా అంతే, ఈ సొల్యూషన్ అయినా మీరు వారానికి ఒక 2 సార్లు అయినా తప్పకుండా వాడాలి. వారానికి 2 సార్లు అయినా 3 సార్లు అయినా కూడా వాడచ్చు అనమాట. ఒకవేళ మొక్కకి ఎక్కువగా పెస్ట్ ఉంటే మీరు వీక్లీ 3 టైమ్స్ కూడా దీన్ని వాడుకోవచ్చు. సో ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే మొక్కకి ఎలాంటి హాని కలగకుండా మనం మొక్కకి మంచి పెస్ట్ కంట్రోల్ అనేది అందించిన వాళ్ళం అవుతామన్నమాట. సో ఫైనల్గా ఇప్పుడు మొక్కలకి ఆకులు బాగా రావాలి అంటే ఏం చేయాలి అని చెప్పాను కదండి. ఆకులు బాగా రావాలి అంటే మనం నైట్రోజన్ అనేది మొక్కకి ఎక్కువగా అందించాలన్నమాట. నైట్రోజన్ అనేది బాగా ఎక్కువగా అందించామనుకోండి ఆకులు చాలా ఫ్రెష్గా పెద్ద పెద్ద ఆకులుగా వస్తాయన్నమాట. సో అందుకే నేను ఇక్కడ నైట్రోజన్ అనేది మొక్కకి ఇవ్వాలి అంటే ఇన్స్టెంట్గా మనం కాఫీ పౌడరు, అలాగే టీ పౌడరు, అలాగే మనకి పశువుల ఎరువు ఏదైతే ఉంటుందో ఆ పశువుల ఎరువు నానబెట్టేసి మొక్కలకి ఇచ్చినా కూడా నైట్రోజన్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. నేనైతే కాఫీ పౌడర్తో ఇక్కడ మొక్కకి అందిస్తున్నాను అనమాట. 1 లీటర్ దాకా నీళ్లు తీసుకున్నాను. 1 లీటర్ నీళ్ళకి 2 స్పూన్స్ దాకా నేను 2 టీ స్పూన్స్ దాకా కాఫీ పౌడర్ అనేది వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని దీన్ని ఒక రోజంతా వదిలేసి మరుసటి రోజు ఇవ్వాలన్నమాట. కానీ నేను మీకు వీడియోలో చూపించడం కోసం అప్పటికప్పుడు వేసి ఒక 1 అవర్ వదిలేసి దాని తర్వాత అయితే వేసేయడం మీకు చూపిస్తేస్తున్నాను అనమాట. లేకపోతే ఒక రోజు అంతా వదిలేసి వేస్తే అసలు చాలా మంచి ఫర్టిలైజర్ అనమాట. ఇది కరివేపాకు మొక్కకి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో నేనైతే డైరెక్ట్గా ఇవ్వట్లేదండి. ఇక్కడ 1 లీటర్ నీళ్ళకి 4 లీటర్ దాకా నార్మల్ వాటర్ తీసుకున్నాను. డైల్యూట్ చేసుకొని వీటిని మొక్కలకైతే ఇచ్చుకుంటున్నాను అనమాట. ఎందుకు డైరెక్ట్గా ఇవ్వట్లేదు అంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కాఫీ లిక్విడ్ ఫర్టిలైజర్ ఏదైనా సరే మీరు డైరెక్ట్గా ఇవ్వకూడదనమాట. ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల డైరెక్ట్గా ఇవ్వకూడదు. డైల్యూట్ చేసి ఇస్తే చాలా మంచిది. కానీ పొద్దున్న కానీ లేకపోతే సాయంత్రం కానీ ఇవ్వండి. నేనైతే ఈవినింగ్ పూట అయితే ఇస్తున్నానండి. ఇక్కడ ఆల్రెడీ మొక్కకి నీళ్ళు పోసుకున్నాను, కానీ మీకు వీడియోలో చూపించాలి అనే దానికోసం మళ్ళీ ఇస్తున్నాను మొక్కకి. మీరు ఈ ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు మొక్కకి నీళ్లు పోయకుండా మట్టి ఏదైతే ఉంటుందో అది బాగా ఎండిన తర్వాత ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది మీరు ఇచ్చారనుకోండి, మొక్క చాలా బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. నీళ్లు పోసిన తర్వాత కనుక మీరు లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తే నీళ్ళు అనేవి లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది నీళ్లు పోసిన వెంటనే పోసేస్తే అది కూడా కిందకి వెళ్ళిపోతుంది అనమాట, మొత్తం కారిపోతుంది. అందుకే నీళ్లు పోయకుండా ముందు ఏదైతే ఉంటుందో మట్టి ఏదైతే డ్రైగా ఉంటుందో అప్పుడే మీరు లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇచ్చుకోవాలన్నమాట. సో చూసారు కదండి, ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి వీడియోని యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.